ఈ హైడ్రా అధికారుల వేధింపులు భరించలేక ఎప్పుడు తన ఇల్లు కూలగొట్టారనేటువంటి ఒక ఆందోళనతో నిన్న ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఇవాళ ఈ హైడ్రా పేరిట ఇప్పటికే మూడు ఆత్మహత్యలు ఈ హైదరాబాద్ నగరంలో జరిగాయి అంటే రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా ఇంకా ఎంతమంది నువ్వు చంపదలుచుకున్నావు ఇది బుచ్చమ్మ ఆత్మహత్య కాదు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన హత్య ఇది నీ యొక్క తప్పిదాల వల్ల నీ యొక్క చర్యల వల్ల ఇవాళ వీళ్ళందరూ కూడా ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు దేనికోసం నువ్వు చేస్తూ ఉన్నావు ఇంకా ఎంతమందిని పొట్టన పెట్టుకోదలుచుకున్నావు ఎన్ని సమస్యలు ఉన్నాయి ఈరోజు రాష్ట్రంలో ఇప్పుడే గాంధీ ఆసుపత్రిలో మేము మా ఎమ్మెల్యే గారు రావడం లేట్ అయితే అక్కడ నిలబడి చూస్తూ ఉంటే మెడికల్ షాప్ దగ్గర లైన్లలో నిలబడి మందులు కొనుక్కుంటున్నాను అంటే గాంధీ లాంటి ఆసుపత్రిలో కనీసం పేద ప్రజలకు మందులు లేవు పారాసిటమల్ కానీ కడుపులో గ్యాస్ వస్తే ఇచ్చి ఇవ్వాల్సినటువంటి మందులు కానీ సిరప్లు కానీ చిన్న చిన్న మందులు కూడా లేక అన్నీ బయటకు రాస్తుంటే మెడికల్ షాపుల్లో మందులు కొనుక్కుంటున్నారు అంటే ప్రభుత్వ ఆసుపత్రుల్ని నిర్వీర్యం చేసిన రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ హాస్టళ్ళు స్కూళ్ళల్లో పిల్లలకు పురుగులు అన్నం పెడితే నీళ్ళ చారు పెడితే తినలేక స్కూల్ పిల్లలు రోడ్ల మీదకి వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కరోనా మరియు మలేరియా డెంగ్యూ చికెన్ గున్యా తదితర వ్యాధులతో లక్షలాది మంది ప్రజలు బాధపడుతున్నారు ఆ పనుల మీద రివ్యూ అంటే కూల్చే పని మీద వండిన నువ్వు కట్టే పని చేయి హైదరాబాద్ నిలబెట్టే ప్రయత్నం చేయి కానీ ఈ పిచ్చి ప్రయత్నాలు మానుకో కూల్చివేతలు మానుకో పేద ప్రజలు ఉసురు పోసుకోవద్దని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం వెంటనే అన్ని పార్టీల అఖిలపక్ష సమావేశాన్ని పిలవండి హైదరాబాద్ జీహెచ్ఎంసీ పరిధిలో ఎమ్మెల్యేలతో సమావేశం పెట్టండి వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకోండి ఎవరిచ్చింది అనుమతులు నీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే వాళ్ళ ప్లాట్లు రిజిస్ట్రేషన్లు అయినాయి వాళ్లకు గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలు పర్మిషన్లు ఇచ్చిండ్రు వాళ్ళకు నల్ల బిల్లు కడుతున్నారు కరెంటు బిల్లు కడుతున్నారు మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నారు కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ జీవిస్తా ఉన్నారు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి జీవిస్తా ఉంటే నువ్వు నేలమట్టం చేసే అధికారం నీకు ఎవరించాడు అని నేను అడుగుతా ఉన్నాం మూసి సుందరీకరణ మంది ప్రజలను నిరాశ్రయం చేసే ప్రయత్నం చేస్తున్నావు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా ఎవరైనా పేదలను నిర్వాసితులను వాళ్ళ ఇండ్లు తీసుకోవాలంటే వాళ్లకు ఇంటికి నష్టపరిహారం ఇవ్వాలి వాళ్ళకు కొత్తగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలి జీవనోపాధి కింద ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని నీ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పదమూడు చట్టం చెప్తా ఉన్నది కానీ నువ్వు ఎక్కడో ఒక డబుల్ బెడ్రూమ్ ఇస్తా ఇల్లు కాల్ చేసుకోండి అంటే వాళ్ళ ఆడబోతే వాళ్ళ బతుకు తెరి ఎట్లా పని ఎట్లా దొరకాలి ఉపాధి ఎట్లా అదేది మాట్లాడవు కట్టుకున్న ఇల్లుకి అప్పులు ఉంటాయి ఆ అప్పులు ఎట్లా కట్టుకోవాలి ఇంటికి లెక్కించి ఆర్అండ్బి అధికారులతో లెక్క చేసి ఆ ఇంటికి ఎంత డబ్బు ఇవ్వాలనో ఆ ఇంటికి ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇవ్వాలి జీవనోపాధి కింద ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి ప్రత్యామ్నాయంగా టూ బెడ్రూమ్ హౌస్ కూడా ఇవ్వాలి ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళని కన్విన్స్ చేసి ఒప్పించి చేయాలి తప్ప ఈ బెదిరింపులు శనివారం రాగానే కోర్టుకు సెలవు కనుక శనివారం ఆదివారం నువ్వు కూలగొట్టేటువంటి ప్రయత్నం చేయడం ఇది మూర్ఖత్వం ఇది నువ్వు పిచ్చిగా చేస్తూ ఉన్నావు ఇలా ప్రజలే ఉసురు పోసుకుంటా ఉన్నావు ఒక ముఖ్యమంత్రిగా పేదలకు సాయం చేస్తావా పేదలకు కన్నీళ్లు పెట్టిస్తావా ఇలా హైదరాబాద్లో లక్షలాది మంది ప్రజలు నిద్రపోని పరిస్థితి తెచ్చినావు శనివారం ఆదివారం వస్తే ఎప్పుడు ఏమవుతుందో అని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు ఇప్పటికైనా పిచ్చి పనులు మానుకో నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయి పేదలకు మేలు చేసే ప్రయత్నం చేయి ఒకవేళ నువ్వు తీసుకోవాలంటే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా వాళ్ళ హక్కులన్నీ కాపాడిన తర్వాతనే వాళ్ళను ఒప్పించి అఖిలపక్ష సమావేశం పెట్టి ఎమ్మెల్యేలతో మాట్లాడి చేయాలి తప్ప బలవంతంగా చేస్తే మేము బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు ఇంకా ఇలాంటి దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దని కూడా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం పోరాటం మీ వెనక మేమున్నాం బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు కేసీఆర్ గారు ఉన్నారు మా పార్టీ మొత్తం మీకు అండగా ఉంటుంది దయచేసి ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు ధైర్యంగా ఉండండి జీవించి పోరాడాలి మనం పోరాడి సాధించుకోవాలి తప్ప ఎవరు ప్రాణం తీసుకోవద్దని కూడా విజ్ఞప్తి చేస్తాం